సో మొన్నటి నుంచి కూడా మనము అసలు కొన్ని రాసులకు కొన్ని పాయింట్స్ పర్టికులర్ మన క్లయింట్స్ అడగటం వల్ల మన Bhavishyakriya సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మన కొత్త క్లయింట్స్ కానీ వాళ్ళు కొన్ని, మీరు కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే పర్టికులర్ ఈ రాశి గురించి చెప్పండి గురుగారు అని చెప్పి మీరు వాట్సాప్లో కూడా పెట్టొచ్చు, నో ఇష్యూ. కాకపోతే నేను అనేది అదే, ఈ 2025లో ఏంటంటే మీరు పర్ఫెక్ట్ ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఇంకా మీరు డీప్గా తెలుసుకొని అసలు నా భవిష్యత్తు ఇంకా వచ్చే 10 years ఎలా ఉండబోతుంది, నా పొలిటికల్ కెరియర్ ఏంటి, నా బిజినెస్ కెరియర్ ఏంటి, నా ఫిలిం ఇండస్ట్రీలో ఎలా ఉండబోతుంది, నేను ఇలా ఒక నేమ్ ఒకటి చేంజ్ చేసుకున్నాను, దాన్ని తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటివి, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏంటివి, ఒకవేళ నేను రత్నధారణ చేసుకున్నాను, ఆ రత్నం ఎప్పుడు నా మీద ఉండొచ్చు, ఎప్పుడు తీసేయాలి, అలాగే రత్నధారణ ఎలా చేయాలి, ఏంటంటే రాశి నక్షత్రం దశ గురించి కాకుండా నువ్వు చెప్పే పర్టికులర్ ప్రాబ్లం మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి అది కూడా మనం ఫోకస్ చేయాల్సి వస్తుంది. అందుకనే ఒక మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అవ్వండి. అలాగే మనం ఏంటంటే జనవరి 24 తారీఖు తర్వాత నుంచి కూడా విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ మన పర్యటనలు రాబోతున్నాము. సో మీరు మీ పేరుని కూడా ఒకవేళ మీరు అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి అక్కడ అనుకుంటే విజయవాడలో పరిసర ప్రాంతాల్లో వచ్చి వాళ్ళు కలవచ్చు, రాజమండ్రి దగ్గర కూడా పరిసర ప్రాంతాల్లో ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ కలవచ్చు. అలాగే వైజాగ్లో అయితే మనకు చాలామంది రెగ్యులర్ క్లయింట్స్ ఉన్నారు, ఆ వైజాగ్ సరౌండింగ్స్లో కూడా వచ్చి కలవచ్చు. కాకపోతే అడ్వాన్స్గా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, మ్యాక్సిమం 20 days before మీరు బుక్ చేసుకుంటే, ఎందుకంటే మనం పర్యటనలు స్టార్ట్ చేసినప్పుడు చాలా అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోతుంటాయి కాబట్టి నేను కూడా లిమిటెడ్గా చూస్తాను, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు కాబట్టి మీరు కూడా మీ ప్రాపర్ అపాయింట్మెంట్ అడ్వాన్స్లో బుక్ చేసుకోండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులారాశి. ఈ తులారాశి వారికి పర్టికులర్ ఏంటంటే మ్యారిటల్ ఇష్యూస్, మ్యారిటల్ లైఫ్లో ఇష్యూస్ రావటము, అలాగే లవ్ మ్యారేజ్ చేసుకుంటే సఫర్ కావటము. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లవ్ మ్యారేజ్ అంటే చెప్పా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 5th and 11th lord చాలా ఇంపార్టెంట్. అలాగే గ్రహస్థితిలో చూసుకున్నట్టయితే బుధుడు కుజుడు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కుజుడు బాగుంటేనే రేపటి నాడు మీరు ఇద్దరు ఫైనాన్షియల్గా కానీ ఫిజికల్గా కానీ ఎలాగైనా సరే, అంటే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా మీరు సుఖపడాలి అంటే కుజుడు కావాలి. అలాగే మిస్కమ్యూనికేషన్ లేకుండా ఉండాలంటే బుధుడు కావాలి. అలాగే పంచమ లాభాధిపతులు బాగుండాలి. అలాగే ఒకవేళ మీ జాతకంలో కానీ తృతీయ, అష్టమ, వ్యయ అంటే 3rd, 8th and 12th lord దశ అంతర్దశ ఏమైనా జరుగుతున్నప్పుడు మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇక సఫర్ కాకపోతే ఏమవుతుంది, సఫర్ అవుతారు. దాంతోపాటు మీకు ఏదైనా దీర్ఘకాల వ్యాధి అటాక్ కావచ్చు, లేదంటే డెలివరీ అయిన తర్వాత నుంచి హెల్త్ ఇష్యూస్ రావటం మొదలవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా నేను చేసేసుకుంటా అంటే ఆ యోగం ఉందా లేదా నీ జాతకంలో అనేది అది పరిశీలించిన తర్వాత మాత్రమే నేను స్టెప్ వేయమంటా. అందుకనే నా దగ్గరికి వస్తా అంటే నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే 10 out of 8 match కావు, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మనకి ఎందుకు అట్లా, అందుకని నేను చూడను అనమాట. కానీ ఎందుకు ఏర్పడుతుంది అనేది నేను చెప్తున్నాను.
సో ఇక్కడ ఏంటంటే పర్టికులర్ మ్యారేజ్ చేసుకున్నాము, సఫర్ అవుతున్నాము అంటే నువ్వు నిత్యం ఏం చేయంటే కందిపప్పు నానబెట్టి పక్షులకు వేయటం మొదలుపెట్టు, లేదా గోమాతకు తినిపించటం మొదలుపెట్టు. ఈ సమస్యకి ఆటోమేటిక్గా సొల్యూషన్ దొరుకుతుంది. ఆల్వేస్ ఏంటంటే ఒకటి గ్రీన్ కలర్ దారం అనేది చేతికి దుర్గామాత టెంపుల్లో నీ పేరు మీద కుంకుమార్చన చేయించి కుడి చేయికి కట్టుకున్నట్టయితే ఈ సమస్య రాదు. అలాగే వీళ్ళు ఫైనాన్షియల్గా ఎప్పుడు కానీ నమ్మి పార్ట్నర్షిప్లో పెట్టి మోసపోతుంటారు తులారాశి వారు. చంద్రుడు ఎట్లా ఉన్నాడు, చంద్రుడు కేతు యొక్క కలయిక కానీ ఏమైనా ఉందా తులారాశి వారికి? ఏంటంటే అంటే దశమ స్థానం కర్కాటక రాశి అవుతుంది. ఒకవేళ నీది తులా లగ్నం అయింది, తులారాశి అయింది అంటే జాతకంలో చంద్రుడు ఏమైనా పీడించబడుతుందా, శని పీడిస్తుండా, కేతు పీడిస్తుండా, రాహు పీడిస్తుండా, చంద్రుడిని ఫస్ట్ అబ్జర్వ్ చేయి. పార్ట్నర్షిప్ చేస్తున్నావు అంటే 7th house okay, 7th house చూడు, నీకు తులారాశికి సప్తమ స్థానం మేషరాశి అవుతుంది. ఆ సప్తమ స్థానం కూడా చూడాలి. కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫండ్ షార్ట్ టర్మ్లోనే కథం సరిపడకపోవచ్చు, లేదంటే సడన్ లాసెస్ రావచ్చు. కాబట్టి మనము ఫస్ట్ చంద్రుడిని చూడాలి. అలాగే పార్ట్నర్షిప్కి సప్తమ స్థానం కానీ అది ఎన్ని రోజులు నడుస్తుంది అనేది మనం అక్కడ అష్టమ స్థానాన్ని కూడా మనం కౌంట్ చేసుకోవాలి. ఎందుకంటే సడన్ గెయిన్స్ హౌస్ కూడా మనకు అష్టమ స్థానం. వీళ్ళని అబ్జర్వ్ చేసిన తర్వాత మనం ఒక మంచి రెమెడీ ఇవ్వటం జరుగుతుంది. లేదనుకుంటే సింపుల్ ఒకటే, మీరేం చేయండి అంటే గోధుమ పిండిలో చక్కెర కలిపేసి ఆ యొక్క గోధుమ పిండిలో చక్కెర కలిపి ఎక్కడైనా సరే కానీ చీమలకు ఫీడ్ చేయటం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఈ యొక్క ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. తులారాశి వాళ్ళకి ఇంకో ఇష్యూ ఏమవుతుందంటే సడన్ హెల్త్ ఇష్యూస్ రావటం. సో ఇక్కడ అసలు హెల్త్ ఇష్యూస్ సడన్గా రావటానికి కారణం ఏంటంటే ఓకే లగ్నాధిపతి వీక్గా ఉండటం వల్ల, అలాగే జాతకంలో రవి కుజుడు వీక్గా ఉండటం వల్ల కూడా, రవి కుజుడు పోయాడా జాతకంలో ఆటోమేటిక్ హెల్త్ పోతుంది. ఇక చంద్రుడు పోయాడంటే టోటల్ ఆ యొక్క హెల్త్ అనేది ఎప్పటికీ రికవర్ కాదు. ఎందుకంటే చంద్రుడు కుజుడు రవి, కుజుడు ఇప్పుడు మనకు చంద్రుడు ఏంటిది మన 75% బాడీలో వాటర్, కుజుడు ఏంటిది మనకు రక్తానికి కారకుడు, రెడ్ సెల్స్కి కారకుడు. అలాగే రవి ఏంటిది నిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు, నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ రాకుండా, అలాగే blood cells perfect, white cells perfect balance చేసేది రవి బాడీలో. కాబట్టి వీళ్ళు ముగ్గురు పోయారా ఆటోమేటిక్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాగే లగ్నాధిపతి వీక్గా ఉండటం, కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే అష్టమ వ్యయాధిపతి యొక్క దశ అంతర్దశ నడవటం వల్ల కూడా సడన్గా హెల్త్ ఇష్యూస్ అటాక్ అవుతాయి. సో ఇక్కడ ఏం చేయాలి నిత్యం అనుకుంటే ఎక్కడైనా సరే కానీ పుణ్యక్షేత్రానికి మీరు ట్రావెల్ చేస్తూ ఉండండి. ఆ పుణ్యక్షేత్రంలో ఉన్న ఎవరైతే కొంచెం సాధు వాళ్ళు ఉంటారో వాళ్ళకు వస్త్రదానం చేయండి. మీకు ఆటోమేటిక్గా కేతు కానీ బలపడ్డా అన్ఎక్స్పెక్టెడ్ డిసీజ్ అని తీసేస్తాడు. కాబట్టి ఎక్కడన్నా మనం దూర ప్రాంతం అంటే ఇప్పుడు శ్రీశైలం వెళ్ళాం, శ్రీశైలంలో ఎక్కడ ఎవరైనా సాధువు కానీ సన్యాసి కానీ కనపడ్డా, అరుణాచలం వెళ్ళాం, అక్కడ వాళ్ళకి ఏదైనా వస్త్రం ఇచ్చి డబ్బులు ఇవ్వండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర రవి గురు కేతు యొక్క బలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే నిత్యం తపస్సు చేసుకోవటం, ధ్యానం చేసుకోవటంలో ఉంటారు కాబట్టి గురువు కేతు యొక్క ఆశీర్వాదం మీకు లభించిందా దీర్ఘకాల వ్యాధులు ఎప్పటికీ ఉండవు. కాబట్టి తులారాశి వారు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా దీంట్లో మనకు డెప్త్కి వెళ్తే ఇంకా రెమెడీస్ ఉంటాయి. బట్ మనం ఇప్పుడు జనరల్గా నేను చెప్పాను ఈ పర్టికులర్ టాపిక్స్. కాబట్టి మీరు కూడా మీ 2025లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే మీ జన్మజాతకాన్ని అనలైజ్ చేసుకొని లైఫ్ టైం రెమెడీస్ చేసుకోండి. ఈ 2025లో అదృష్టవంతులకు మారండి, మంచి ప్రాపర్టీ తీసుకోండి, మంచి జాబ్లో డెవలప్మెంట్ కావండి, మంచి బిజినెస్లో గ్రోత్ తెచ్చుకోండి, నరదృష్టి లేకుండా ఇంట్లో ఏదైనా వస్తువు స్థాపన చేయండి. అలాగే మనకు అదృష్టాన్ని ఇచ్చేది వస్తువు ఏదైనా మన దగ్గర స్థాపన చేసి మన దగ్గర పెట్టుకోండి. అప్పుడు ఆటోమేటిక్ 2025 చాలా అద్భుతంగా మీకు లక్కగా కలిసి వస్తుంది తులారాశి వారికి.